ఈ ఇల్లు నాది అనుకున్నవాడు అంతే. ఎన్నాళ్ళుంటాడు? ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది అన్నవాడి శవం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఇల్లు మాత్రం ఈయన నావాడన్న మాట అందం. ఆ తర్వాత వారసులు వచ్చి పేరు మార్చుకుని ఈ ఇల్లు నాది అన్నప్పుడు కూడా ఇల్లు ఏమీ అందం. అయ్యో మీ తండ్రి ఇంత కష్టపడ్డాడని అదేం అందం. ఆలోచించవలసినది ఏది అంటే అశాశ్వతమైన వాటిని ఎన్నిటిని పట్టుకున్నాము అన్నది కాదు. మనసు ఎంత విశాలం చేసుకుని ఎంత బాగా బ్రతకగలిగాం, ఎన్ని మంచి విషయాల గురించి ఆర్తి చెందామన్న దాన్ని బట్టి ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది. ఈ ఇల్లు నాది అనుకున్నవాడు అంతే. ఎన్నాళ్ళుంటాడు? ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది అన్నవాడి శవం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఇల్లు మాత్రం ఈయన నావాడన్న మాట అందం. ఆ తర్వాత వారసులు వచ్చి పేరు మార్చుకుని ఈ ఇల్లు నాది అన్నప్పుడు కూడా ఇల్లు ఏమీ అందం. అయ్యో మీ తండ్రి ఇంత కష్టపడ్డాడని అదేం అందం. ఆలోచించవలసినది ఏది అంటే అశాశ్వతమైన వాటిని ఎన్నిటిని పట్టుకున్నాము అన్నది కాదు. మనసు ఎంత విశాలం చేసుకుని ఎంత బాగా బ్రతకగలిగాం, ఎన్ని మంచి విషయాల గురించి ఆర్తి చెందామన్న దాన్ని బట్టి ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది.